వైజేపీ లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రంగవల్లిలా పోటీలను నిర్వహించడం జరిగింది. తదుపరి గెలుపొందిన మహిళలకు బహుమతుల్ని అందచేయడం జరిగింది. ఆర్వీ రావు, పయ్యావుల మురళీనాయుడు, గురునాథం లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు.
Long live. Long live. Long live Lionism. Very good.
Members ఈరోజు ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మా లైన్ మిత్రులందరికీ నా శుభ నమస్కారాలు. ఈరోజు మీరందరూ ఉత్సాహంగా ముగ్గుల పోటీల్లో పాల్గొని బాగా ముగ్గులు వేశారు. ఈ సంక్రాంతి సందర్భంగా మీరు బాగా ఉత్సాహంగా పాల్గొన్నారు. మీరందరూ చాలా బాగా వేశారు ముగ్గులు. దీంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు విజేతలు అనేది. అది మీరు మనసులో పెట్టుకోకుండా అందరూ విజేతల్లాగా భావించి ఈ సహకరించిన అందరికీ, లయన్స్ మిత్రులందరికీ నమస్కారాలు. మీరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Okay.
Lions Club of Gudur YJP మరియు టౌన్ క్లబ్ సేవా కార్యక్రమాల్లో భాగంగా.
ఓపెన్ చేసి దీని మీద పెట్టేసి ఇక్కడ దగ్గర రా. భాగంగా ఈ సంవత్సరం 2024-25 సంవత్సరానికి ప్రెసిడెంట్ అయినటువంటి మన వీసీ బిల్డర్ మనోజ్ కుమార్ గారు ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించడం, దీనికి అయ్యే ఖర్చు అంతా కూడా తనే భరించి ఈ పోటీ చేద్దామని ఆయనే ముందుకు రావడం, ఆయనకి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి క్యాంపు చైర్మన్ అయిన మన రవీంద్ర రెడ్డి గారు మరియు మా పాస్ట్ ప్రెసిడెంట్స్ ఎస్ఎల్ఎన్ స్వామి గారు, మురళీనాయుడు గారు, టౌన్ క్లబ్ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం గారు, మా సెక్రటరీ సీను గారు, ట్రెజరర్ పసుపులేటి ప్రసాద్ గారికి, అదేవిధంగా మా పాస్ట్ జోన్ చైర్మన్ గురునాథం గారికి, మా ముఖ్యులు మాకు ఏ మెడికల్ క్యాంపు జరిగినా మాకు దగ్గరుండి సహాయ సహకారాలు అందించే మా లైన్ మెంబరు మురళీ గారికి, మరియు ఇక్కడ వచ్చిన ప్రతి లైన్ మెంబర్కి, అదేవిధంగా లైన్ లేడీస్ మన ఎస్ఎల్ సార్ గారి మిస్సెస్ గారికి, అదేవిధంగా మన సుధాకర్ గారి మిస్సెస్ గారికి, మాకు సహాయ సహకారాలు అందించిన కావేరి మేడం గారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ముగ్గులేసిన, ఇంతకుముందు ఇక్కడ ముగ్గులు ఇప్పుడు వేసిన వాళ్ళందరూ కూడా ఇంతకుముందు మా దగ్గర ఉచిత కుట్టు శిక్షణలో పాల్గొని సర్టిఫికేట్లు పొందిన వారు, వారిని ఈ సందర్భంగా ఇక్కడ మేము ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా చెప్పడం, దానికి మా మనోజ్ గారు ముందుకొచ్చి ఈ ఖర్చు అంతా కూడా నేనే చూసుకుంటానని చెప్పి రావడం, ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మీకు ప్రైజులు ఏ విధంగా ఉంటాయనేది మీకు తెలియజేయదలుచుకున్నాను. మొట్టమొదటి ప్రైజు 2000 రూపాయలు ఫస్ట్ ప్రైజు, రెండో ప్రైజు 1500, మూడో ప్రైజు 1000 రూపాయలు. అది కాక పాల్గొన్న ప్రతి ఒక్కరికి సారు ప్రతి ఒక్కరికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఇవ్వాలని కన్సలేషన్ ఇంకా బాక్సులు ఏదో తీసుకొచ్చున్నారు. కాబట్టి పాల్గొన్న ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకు కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా పాల్గొని కార్యక్రమంలో ఒక దగ్గర ముగ్గులేశారు కాబట్టి వాళ్ళకి కూడా సింగిల్ దగ్గర కలిపి ఒకటికి ఇద్దాం, ఒకటి ఇద్దామా? రైట్. తర్వాత ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మా మనోజ్ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్లబ్ ఆఫ్ గూడూరు వైజేపీ మరియు టౌన్ క్లబ్ ఆధ్వర్యంలో 2025 సంక్రాంతిని పురస్కరించుకోవడమే కాకుండా ఈరోజు ఈ కార్యక్రమం ముక్కోటి రోజు జరపడం కూడా కలిసి వచ్చింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా లయన్స్ సభ్యులందరూ అందరికీ పేరు పేరున, మా లయన్స్ మహిళలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ పేర్లు కానీ అందరికీ చెప్తే నేను మాట్లాడలేను, ఏమనుకోవద్దండి. ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ పోటీలో పాల్గొన్న అందరూ బాగా వేశారు, మంచి ముగ్గులే వేశారు. కాకపోతే మనం నెంబర్ ఇవ్వాలి కాబట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవ్వడం తప్ప అందరూ విజేతలే అని అనుకోవచ్చు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన వారు వీసీ కన్స్ట్రక్షన్స్ వారు, అంటే మాదేను అది. ఈ కార్యక్రమం జరగడానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మురళి గారు నెక్స్ట్.
మురళీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందు మీ తర్వాత క్లబ్ సెక్రటరీ ఆమె ఉత్సాహానికి ఇష్టపడి ఆయన ఒక ఆ పాపకు చిన్న ఇది ఇవ్వాలనేసి ఒక ఆలోచన, ఒక 500 రూపాయలు మనీ గిఫ్ట్ ఇస్తున్నారు. కాబట్టి తిరిగమ్మా, బంగారు అటు తీసుకో, ఇచ్చే ఇచ్చే అది ప్లస్ ఒక్కసారి అటు తిరిగమ్మా, అటు తిరిగి సార్ అందరు నిలబడి.
లైన్ మెంబర్స్ అందరికీ నమస్కారాలు. ఇంత మంచి కార్యక్రమాన్ని లైన్ మెంబర్స్ కండక్ట్ చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మహిళలకి, మహిళల తరపున నేను చాలా సంతోషిస్తున్నాను. వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముందుగా పండగ శుభాకాంక్షలు అమ్మ మీ అందరికీ. అందరూ వచ్చి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అందరూ యువతులు చక్కగా అన్ని మతాల వారు కండక్ట్ చేయడం ఇంకా గొప్పగా అనిపిస్తుంది నాకు. హిందూ, ముస్లిం, భాయి భాయి అందరూ ఒకటే. మహిళలందరూ ఈ దేశానికి ఒక నాయకుడిని ఇచ్చింది కూడా మహిళే. కాబట్టి మనం దిక్సూచి లాంటి ముగ్గుని ఎంతో ముగ్గులో కూడా తను చెప్పారు, చుక్కలంటే దిష్టి చుక్కలని. చుక్కలంటే అన్ని రకాల అర్థాలను తీసుకొస్తాయి. వాటిని అర్థవంతంగా చుట్టూ వాకిళ్ళు వేసి, వైకుంఠ వాకిళ్ళు అంటారు వాటిని, వేసి అందంగా అలంకరించి చక్కగా ఇంకా బాగా వేయండి ముందు నాడు. ఓకేనా? అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, గెలిచిన వారు గెలవని వారు అందరూ ఒకటే. మన మహిళలకి ఆ శక్తి ఉంది, పోరాడే శక్తి. ఇంకా బాగా నేర్చుకోండి, మంచిగా ముగ్గులు వేయండి. అట్లాగే మా లయన్స్ మెంబర్స్ అందరినీ పేరు పేరున మీరు గుర్తుంచుకోండి. Okay, thank you.
సభ్యులకి నమస్కారము. ఇక్కడ ముగ్గులు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చాలా బాగా వేశారు ముగ్గులు. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా హ్యాపీ. రోజు మా ఇంట్లో గొడవ ఏంటంటే ముగ్గులు వేయడానికి అంతసేపా, గంట సేపు ముగ్గులు వేస్తున్నావా, గంట సేపు ముగ్గులు వేస్తున్నావా, ఇదే గొడవ ఇంట్లో. సో అందరూ చాలా బాగా వేశారు. మేమైతే ఎవరిని పక్షపాతంగా అయితే వేయలేదండి. మాకు నచ్చిన విధంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు అయితే ఇచ్చున్నాము. మిగిలిన అందరికీ కన్సల్టేషన్ ప్రైజులు అయితే ఉన్నాయి. అందరూ హ్యాపీగా ఉండండి, హ్యాపీగా సంక్రాంతి జరుపుకోండి. Long live Lionism.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి లయన్స్ మెంబర్స్కి, ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ముక్కోటి శుభాకాంక్షలు. ముగ్గులు వేయడం అనేది ఒక కళ అండి. ఈ రోజుల్లో ఈ కళలు మరుగున పడిపోతున్నాయి. అటువంటి మరుగున పడిపోతున్న ఈ కళలని మన లయన్స్ క్లబ్ వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ ముగ్గు వేయడం అనేది మొట్టమొదటనే ఏంటంటే కలర్స్ వేసేటప్పుడు అతుకులు కొరవలు కొరవలుగా వేయకూడదు, ఈక్వల్గా రావాలి కలర్స్. గీర కూడా కటింగ్స్ ఉండకూడదు. అలా ఉంటే చాలా అందంగా వస్తుంది. కాబట్టి అందరూ కూడా ముందు ఇంకా నెక్స్ట్ సంవత్సరానికి కూడా ఈ కళల్ని ఇంకా బాగా వృద్ధి చేయాలి, ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేయాలి, ఇంకా బాగా నేర్చుకొని చక్కగా వేసి మంచి మంచి బహుమతులు గెలుచుకోవాలని కోరుకుంటున్నాను.
లయన్స్ క్లబ్ సార్ వాళ్ళందరికీ thank you sir. ఈరోజు ముగ్గులు పోటీ పెట్టినందుకు. ఈరోజు అందరినీ గుర్తుపెట్టుకొని ముగ్గులు పోటీ పెట్టాలన్నా కానీ సరే మాకు ఇష్టం వచ్చిన వాళ్ళని పిలుచుకుంటాంలే అని చెప్పి అనుకోకుండా టైలరింగ్ వాళ్ళని ఒక్కటే పిలిచి ముగ్గులు పోటీ పెట్టినందుకు మీకు ధన్యవాదాలు sir. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummara Veedhi, Gudur. Phone number 9440456477.